ఇంతటి నిర్బంధమైనటువంటి ఇంతటి నిర్బంధాన్ని ఎప్పుడూ చూడలేదు. ఇది అత్యంత దుర్మార్గమైన వైఖరి. ప్రశాంతంగా శాంతియుతంగా మేము ధర్నా చేసుకుంటుంటే ధర్నా శిబిరాన్ని ఆక్యుపై చేసుకొని కార్మికుల్ని కింద కూర్చోబెట్టడం అన్నది ఎంత దుర్మార్గం మీరు ఆలోచించారు. ప్రభుత్వం చెప్తున్న దానికి చేస్తున్న దానికి ఎక్కడ పొంతన అన్నది కనిపించడం లేదు. దీని వెనకాల ఉన్నటువంటి రహస్య ఎజెండా ఏంటో బయట పెట్టండి. ఆ రహస్య ఎజెండాను ముందుకు తీసుకురండి. మేము ఏమడుగుతున్నాము, 3000 మంది కార్మికులు ఈరోజు తొలగించావు, అందులో నిర్వాసితులు అందరూ చూడండి, అడగండి వీళ్ళందరినీ నిర్వాసితులు ఉన్నారో లేదో, ఇంతమంది ఉన్నారు. మరి ఈ తొలగించిన వాళ్ళని కార్మికులు ఎక్కువ తొలగిస్తున్నావు, మరోవైపు సుమారు 600 మంది కార్మికులు రిక్రూట్ చేసుకుంటున్నారు కొత్తగాని. ఎందుకు రిక్రూట్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది? అంటే ఉన్న కార్మికులు తొలగించడం ఏంటి, కొత్త కార్మికులు రిక్రూట్ చేసుకోవడం ఏంటి? అంటే దీని వెనకాల ఉన్న కుట్ర ఏంటి? కార్మికుడు మారినా కాంట్రాక్ట్ మారినా కార్మికుడు మారకూడదని చెప్పేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని తొంగలో తొక్కేయాలి. ఈ రోజు కొత్తగా కాంట్రాక్ట్ ఉద్యోగాలు పెట్టి డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి ఒక యావత ఈ ప్రభుత్వం చేస్తామని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. కేబీఆర్ అన్నది మేము నిర్మించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత డబ్బులతో ఏలేరు నుంచి ఇక్కడ వరకు నిర్మించుకున్న కేబీఆర్ మీద మీరు ఆధిపత్యం తీసుకొని ఈ రోజు ఆ నీటిని మాకు అమ్ముతున్నారు, అమ్మి ఈ డబ్బులు మీకు ఇచ్చేస్తామని చెప్తా ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఇచ్చిన భూములకి ల్యాండ్ విలువ కట్టేసి మీరు ఎంత ముక్కుపిండి వసూలు చేస్తూ అలా గంగవరం పోర్టుకేమో మీరు ఫ్రీగా ల్యాండ్ ఇచ్చేసి అక్కడ ట్యాక్సులు కట్టకుండా ఈ ట్యాక్స్ డబ్బులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము ఇచ్చామని చెప్తున్నారు. మీరు కొత్తగా ఇచ్చిందేం లేదు, మా దగ్గర నుంచి లాగేసుకుని దాన్ని మీరు పెట్టుబడి పెట్టామని చెప్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైన వైఖరి అని చెప్తా ఉన్నాం. అందుకే ఈరోజు చెప్తా ఉన్నాం, మేము తీసినటువంటి కార్మికులు విధుల్లోకి తీసుకోండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి సుమారు 300 కోట్ల రూపాయలు ఈ రోజు శాలరీ బకాయిలు ఉన్నాయి. అంటే 300 కోట్ల రూపాయలు బకాయి పెట్టుకుని ఏ విధంగా కార్మికులు బతుకుతారని చెప్పి మీరు అడుగుతా ఉన్నాను. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్యోగులకి జీతాలు బకాయి పెట్టగలరా? ఇక్కడ ఉన్న పోలీసులకు మీరు జీతాలు బకాయి పెట్టగలరా? కానీ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏం పాపం చేసుకున్నారని చెప్పి ఈ రోజు 300% అంటే 300 కోట్ల రూపాయలు ఉద్యోగుల యొక్క జీతాలు బకాయి పెడతా ఉన్నారు. ఇవన్నీ మీకు కనిపించడం లేదా? కాబట్టి మేము అడుగుతున్నది ఏంటంటే దీని వెనకాల రహస్యం ఏదని చెప్పండి, లేదా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్ట్రాటజిక్ స్టీల్ ఉపసంహరించుకుంటున్నాం అని చెప్పి ప్రకటించండి. ఆ ప్రకటన చేయడానికి మీకేంటి ఇబ్బంది? ఏదైతే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్ముతానందో ఆ పార్లమెంట్ సాక్షిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మట్లేదని ప్రకటించడం కోసం మీకు ఇబ్బంది ఏంటని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అది ప్రకటించడం లేదంటేనే దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదో ఉందని చెప్తా ఉన్నాం. ఈ రోజు మీరు చూశారు, 8 గంటల నుంచి 12 గంటల వరకు మీరు వర్కింగ్ అవర్స్ అన్ని పెంచారు. అంటే లేబర్ కోడ్స్ ఏదైతే తీసుకొచ్చేసి, లేబర్ కోడ్స్ ఉద్దేశం ఏంటి? యూనియన్ రహిత వర్క్ ప్లేస్ అన్నది లేబర్ కోడ్స్ రహిత అంటే యూనియన్ లేకుండా చేయడం అని చెప్పేసి. యూనియన్ లేకపోతే స్టీల్ ప్లాంట్ కానివ్వండి, ఇండస్ట్రీ కానీ ఏ విధంగా నడుపుతారు మీరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ విధానాలు మార్చుకోండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్ట్రాటజిక్ సెల్ వివరించుకోండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల్ని ఎవరినైతే తొలగించారో వాళ్ళందరూ విధుల్లోకి తీసుకోండి. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పర్మనెంట్ కార్మికులు ఉన్న బకాయిలు ఏవైతే ఆ బకాయిలన్నీ చెల్లించండి అని చెప్పేసి కోరుతున్నాం.
ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి చెప్పాలంటే ఇంత దారుణమైన పరిస్థితి గత 40 సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు.
ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ ఉద్యమంతో వచ్చింది, ఉద్యమం ద్వారా సాధించుకున్నాం. ఎంతో కష్టపడి ఈ రోజు 5,000 కోట్లు పెట్టుబడి పెడితే కేంద్ర ప్రభుత్వం సుమారు 4 లక్షల కోట్ల ఆస్తి పెంచిన ఘనత ఇక్కడ కార్మికులకే, నిర్వాసితులదే, స్థానికులది. అలాంటిది ఈ స్టీల్ ప్లాంట్ ని ఎవరికో దొడ్డుదారిని అదానీకో, అంబానీకో, పోస్కోకో, జిందాల్కు అమ్మాలని ఒక మోసపూరిత కుట్రపూరిత ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా దీన్ని అమ్మాలని ప్రయత్నం చేసింది గత 4.5 ఇయర్స్ నుంచి. ఈ రోజు కార్మికులు కానీ, కార్మిక సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో ఉద్యమం చేశాం కాబట్టి ఈ 4.5 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు అమ్మలేకపోయారు. కానీ ఈ రోజు ఎన్డీఏ కూటమి రాష్ట్రం వచ్చిన ఎన్డీఏ కూటమి ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో చెప్పారు, pawankalyan గారు చెప్పారు, పురంధేశ్వరి చెప్పారు, పురంధేశ్వరి గారు కూడా చెప్పారు.
మీ టెంట్లోకి రాలేదాయన?
కానీ ఇక్కడ టెంట్ లోకి వచ్చి చెప్పారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఇదే టెంట్ లోకి వచ్చి స్టీల్ ప్లాంట్ మీకు కాపాడుతామని చెప్పారు. pawankalyan ఇక్కడ మీటింగ్ పెట్టారు, నేను కాపాడుతాను రండి ఉద్యమంలో పాల్గొంటామని చెప్పారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు కేంద్రం ఒత్తిడి తీసుకొచ్చి ప్యాకేజీ అని ఇచ్చారు. ఆ ప్యాకేజీ ఏమికి ఇచ్చారు? స్టీల్ ప్లాంట్ కాపాడడానికి కాదండి, ఈ బ్యాంకుల రుణాలు తీర్చడం గురించి. ఒకవేళ ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థ, ఇది ఈ యొక్క అప్పు తీర్చకపోతే ఈ ప్రభుత్వం మీద ఒక బ్యాంకులో ఎన్సీఎల్టీకి వెళ్తారు, నేషనల్ ట్రిబ్యునల్ లా ట్రిబ్యునల్కి వెళ్ళి ఎవరి మీద కేసు పెడతారు? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మీద కేసు పెడతారు. ఈ company president of India owner కాబట్టి దాన్ని తప్పించుకో గురించి ఆ ప్యాకేజ్ ఇచ్చి ఆ బ్యాంకుల దగ్గర అప్పులు తీర్చారు తప్ప ఈ స్టీల్ ప్లాంట్ కాపాడడానికి కానీ, స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి పెంచడానికి కానీ, ఇక్కడ పనిచేసిన కార్మిక జీతాలు ఇవ్వడానికి కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. మీరు రండి, మీరు చూడండి అని చెప్తున్నాం మేము. స్టీల్ ప్లాంట్ లాభాలు రావాలనేది మీరు చెప్పచ్చు, మేమే కావాలని చూస్తున్నాం. స్టీల్ ప్లాంట్ గతంలో లాభాలు వచ్చాయి. 2003 నుంచి 2015 వరకు 18,000 కోట్ల లాభాలు వచ్చాయి. మైన్స్ లేకపోయినా, క్యాపిటల్ మైన్స్ లేకపోయినా, దీనికి సరైన సదుపాయాలు లేకపోయినా లాభాలు తీసుకొచ్చాం. నష్టాలు రావడానికి కారణం కేవలం కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న మిస్ మేనేజ్మెంట్ వల్లే నష్టాలు వచ్చింది. కార్మికులు ఇందులో 1% కూడా తప్పు లేదు. మేము ఏ ప్లాట్ఫారం మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. సుప్రీం కోర్టులో చెప్పమంటారా, లేకపోతే సిబిఐ చెప్పమంటారా? యాజమాన్యం చెప్పిన వాళ్ళు చేసిన దుర్మార్గాలు కానీ, వాళ్ళ మిస్మేనేజ్మెంట్ కానీ, వాళ్ళ కరప్షన్ కానీ, వాళ్ళు ఇంత వేల కోట్ల స్టీల్ ప్లాంట్ నాశనం చేసింది మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం. అది ఒక నేను కార్మిక నాయకుడిగా నేను ఎక్కడైనా ఛాలెంజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, మీ ప్రధాన డిమాండ్ ఏంటి సార్ ఇప్పుడు?
ప్రధాన డిమాండ్ మేము చెప్పేది ఏమి లేదు. మాకు జీతాలు ఇవ్వకపోయినా ఉత్పత్తి చేస్తున్నాం. మేము గత 4.5 సంవత్సరాల బట్టి జీతాలు ఇవ్వకపోయినా, ఎలవెన్స్లు ఇవ్వకపోయినా, వేతన ఒప్పందం చేయకపోయినా ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలని రాత్రి కష్టపడి ఉత్పత్తి చేస్తుంటే అక్రమంగా 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. అంత దారుణం ఎక్కడ ఉండదు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఉద్యోగాలు ఇస్తామంటారు. కొత్త ఉద్యోగాలు తర్వాత చూద్దాం, ముందుకు ఉద్యోగాలు కాపాడండి. VisakhapatnamSteel Plant 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు, మళ్ళీ నిర్వాసితులు ఉన్నారు, స్థానికులు ఉన్నారు, ఈ uttarandhra ప్రజలు ఉన్నారు. వాళ్ళకి కాపాడాలని బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, pawankalyan గారిని దయచేసి రండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రండి, కార్మిక సంఘాలతో మాట్లాడండి, ఇక్కడ సమస్య ఏంటంటే తెలుసుకోండి. యాజమాన్యం చెప్పిన మాటలు మీరు తింటే మాత్రం మీరు ఇప్పుడు అధికారం రావచ్చు, అధికారం వస్తుంటే పోతుంటే మళ్ళా పోలీస్తారు, ఎన్నికలు వస్తాయి, అప్పుడు చూపిస్తారు ప్రజలు. ఈ రోజు ఈ యొక్క uttarandhraలో కానీ ఈ రెండు జిల్లాలో కూడా ఈ ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీ వచ్చిందంటే కేవలం స్టీల్ ప్లాంట్ ఉద్యోగం, స్టీల్ ప్లాంట్స్ ఒక ఉద్యమం మాత్రమే. ఈ ఉద్యమం ద్వారానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి వచ్చింది. మళ్ళా 4 ఏళ్ళు ఎన్నికలు వస్తాయి, ఈ 4 ఏళ్ళు కష్టపడతారు, ఎక్కడ పోరు, ప్రజలందరూ ఇక్కడే ఉంటారు. ఖచ్చితంగా మళ్ళా ఓట్లు వస్తాయి, ఖచ్చితంగా చూపిస్తారు. మా డిమాండ్ ఏమీ లేదు, ఎవరైతే మీరు కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారో వాళ్ళందరి విధుల్లో తీసుకోండి, ఇంకెవరిని తొలగించడానికి వీలు లేదు. ఈ స్టీల్ ప్లాంట్ 7.3 మిలియన్ ఉత్పత్తి చేయాలి అంటే ఈ మ్యాన్ పవర్ అవసరం, ఈ కాంట్రాక్ట్ కార్మికులు అవసరం. ఇప్పుడే పర్మనెంట్ కార్మికులు 1200 మంది వీఆర్ఎస్ పంపించారు, నెలకు 150 మంది రిటైర్ అవుతున్నారు. ఇప్పుడు 20,000 మంది పర్మనెంట్ కార్మికులు 10,000 మందికి వచ్చేసారు. ఈ స్టీల్ ప్లాంట్ పూర్తిగా నడవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికులు అవసరం. ఈ 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు మీరు తొలగించిన కార్మికులు తక్షణమే పెట్టుకోవాలి, పెట్టకపోతే ఉద్యమం ఆగదు. కానీ పోలీసులని మీరు ఇక్కడ కొట్టి పోలీసులు ఇక్కడ కూర్చుంటామంటే మేము బయట కూర్చుంటాం, పోలీసులు వచ్చి టెంట్లు కూర్చోమనండి, బోర్డులన్నీ పెడతాం, మా డిమాండ్స్ అన్ని కూడా వాళ్ళే చేయమనండి. మేము ఏమి చేయం, మేము కూడా శాంతి భద్రతలకి నష్టం కలిగించం, మేము లా అండ్ ఆర్డర్ ఫాలో అవుతాం. పోలీసు వ్యవస్థ అంతా వచ్చి ఈ టెంట్ లో కూర్చోమనండి, మేము రోడ్డు మీద ఉంటాం, మా డిమాండ్ మీరే సాధించాలని చెప్పి పోలీసు వారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయించారు, అమ్మేస్తాం మూసేస్తామన్నారు. మనం అనేక రకాలుగా ఎక్కని మెట్టు ఎక్కుంటా దిగని మెట్టు ఎక్కుంటా ఎంపీలు, ఎమ్మెల్యేలు, చీఫ్ మినిస్టర్ని 100కి 10 సార్లు స్టీల్ మినిస్టర్ని అందరినీ కలిసాం. మన కార్మికుల కోసం అనేది మనం చెప్పలేదు. ఇవాళ నిర్వాసితులకు ఉపాధిస్తాను. ఆంధ్రాలోని 20 మిలియన్ టన్నులు అయితే ఈ త్యాగాలకి ఇవాళ ఏంటంటే కోటి మందికి ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పారు. దానికోసం పోరాటాలు చేస్తున్నాం తప్పించి ఇవాళ 8 నెలల నుంచి 9 నెలల నుంచి జీతాలు 35%, 40%, 70% అలవెన్సులు ఇవ్వటం లేదు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి 2,500 అదనంగా ఉన్నాయన్నీ 160% ఇప్పటికే ఎత్తేసారు. తిరిగి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్తుంది 4,500 మంది కాంట్రాక్ట్ కార్మికుని ఏ రోజైతే ఆ రోజు 3 నెలల కిందట అనౌన్స్ చేశారో 4,500 మందిని కూడా ఇంటికి పంపించవలసిందే ఎట్టి పరిస్థితుల్లో. అలాగే పర్మనెంట్ కార్మికుల్ని 2,000 మందిని ఇంటికి పంపించవలసిందే. ఇంకా వాళ్ళు చెప్పింది ఏంటి, మూడో బిఎఫ్ నడుపుతా అన్నారు. ఇప్పుడు జనవరిలో ఫిబ్రవరిలో నడుపుతా అన్నారు, మార్చిలో నడుపుతా అన్నారు, ఏప్రిల్ అన్నారు, మే అన్నారు. ఇవాళ ఏమో జూన్ అయిపోతుంది. మూడో బిఎఫ్ ఎందుకు నడపలేకపోతున్నారు అని చెప్పినట్టు. ఇదే 2 బిఎఫ్లోనే మనం 20 సంవత్సరాల కిందట 18,000 తీసాం. ఈ 2 బిఎఫ్లోనే ఎందుకు 18,000 తీయలేకపోతున్నారు?
పూర్వం టెక్నాలజీ మారక ముందే 18,000 ప్రొడక్షన్ తీసామన్నమాట 2 బ్లాస్ట్ ఫర్నేసుల్లో. ఈ 82 వీటిలో 15 సంవత్సరాల కిందటే తీసాం. మరి ఇప్పుడు అది కూడా చేయలేనటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది కీలకంగా అన్ని విధాలా ఆలోచించి పోరాటం అనేది రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, అలాగే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ కార్మికుల్ని అన్యాయంగా తొలగించడం అనేది సరైన విధానం కాదు. చట్టం లేదు, రూల్ లేదు. ఏ రకంగా తగ్గించాలి, ఏ రకంగా అనేది కార్మిక సంఘాలతో చర్చించవలసిన అవసరం లేదని చెప్పేసి ఆ రకమైనటువంటి దానికి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తల ఊపుతుందన్నమాట. ఇవాళ భారతదేశంలో ఎక్కడా లేని కొత్త సిస్టమ్ పెట్టారు. ఎక్కడైనా ఫ్యాక్టరీ నడవకపోతే సిక్ అయిపోయి మూసేస్తే అక్కడ కార్మికులకి రావాల్సిన బకాయిలు, జీతాలు, ఇతర కొంత అలౌన్స్లు ఇచ్చి పంపించడం జరిగిందనమాట. ఎక్కడైనా ఫ్యాక్టరీ ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తే ఆ ప్రైవేట్ వాళ్ళ దగ్గర అమ్మేసినప్పుడు బాబు మీకు 3 సంవత్సరాలు ఈ జీతాలు ఇస్తాం, లేదంటే పాత జీతాలు ఇస్తాం, ఇంతమందినే కార్మికులు ఉంచుకుంటాం అనే సెటిల్మెంట్లు జరిగాయి అనమాట. కానీ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఇన్ఫ్యూజ్డ్ అంటే ఒక కొత్త రకమైనటువంటి పెట్టుబడి పెట్టాం. Revival package, infused revival package అని చెప్పేసి 11,500 కోట్లు. అదే 11,500 కోట్లు ఎవరి? మనమే. బ్యాంకులో ఉన్న డబ్బు మందే. విస్తరణకు తీసుకొచ్చి నువ్వు పెట్టుబడి పెట్టావు. ఇవాళ ఏమో అది పెరిగింది. పూర్తి ఉత్పత్తి చేస్తే లాభాలు వస్తాయి. ఇందా చెప్పినట్టు అనేక లాభాలు వచ్చే ఫ్యాక్టరీ అనమాట. నీ ఉద్దేశం ఏంటి, నీ లక్ష్యం ఏంటి? ఆ లక్ష్యాలన్నీ చెప్పుకుంటా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పరిస్థితి ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లోని మేము డబ్బులు ఇచ్చాం. డబ్బులు ఎవరికి ఇచ్చారు? కార్మికులు బతకడానికి ఇచ్చారా? ఫ్యాక్టరీ ఉత్పత్తి చేయడానికి ఇచ్చారా? దేనికి లేవన్నమాట. బ్యాంకులకి కట్టేశారన్నమాట. ఆ బ్యాంకుల్లో తిరిగి మళ్ళా వీళ్ళందరూ కూడా లక్ష్మీ మెట్ల దగ్గర అందరూ కూడా వాళ్ళకి లోన్లు ఇస్తారనమాట.
తీసుకునేవడం లేదు, వాళ్ళు ఎందుకు తీసుకున్నారు, దీనికి కారణం ఎవరు, ఎవరు ప్రెషర్ వల్ల ఇట్లా చేస్తున్నారు అంతే.
ఓకే, సుమారుగా 1579 రోజులుగా ఈ దీక్షా శిబిరం కొనసాగిస్తున్నాం. మరి అప్పటి వరకు 1578 రోజుల వరకు లేనటువంటిది ఈ రోజు మరి పోలీసు వారు నిర్బంధించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మరి ఇక్కడ చేయడం జరుగుతుంది. మరి చేయడం జరుగుతున్న తరుణంలో మరి ఇక్కడ ఉన్న పోలీసు వారు అందరూ కూడా మా కుర్చీల్లో కూర్చొని వాళ్ళు ఆక్యుపై జరిగింది. దాన్ని మేమైతే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి మేము కింద కూర్చొని మరి మా తాలూకా ధర్నా కార్యక్రమం అనేది ఉదయం 8 నుంచి 12 గంటల వరకు కాబట్టి దాని నిరసన కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నాం. ఎందుకనంటే మరి ఈ రోజు మరి 3242 మందిని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ బయట పక్కన పెట్టి, అలానే మరి ఇప్పటి వరకు కూడా మరి పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా ఈ రోజు వరకు కూడా శాలరీస్ ఇవ్వడంలో 280% శాలరీస్ ఇవ్వాలి. అలాగే ఎలక్ట్రికల్ బిల్లులు అనేది ఎక్కడా లేని విధంగా మరి ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో చాలా ఎక్కువగా మరి 8 రూపాయలు యూనిట్ రేటు కానీ చెప్పేసి అదొకటి. అలాగే ఇక్కడ రా మెటీరియల్ కావాలని చెప్పి నుంచో మనకు అడుగుతున్నాం, ఆ డిమాండ్ కూడా పక్కన పెట్టారు. అలాగే స్ట్రాటజిక్ సేల్లో నుంచి పక్కన తొలగించమని చెప్పేసి అన్నాం, ఈ రోజు వరకు కూడా లేదు. మరి సేల్లో కలపని చెప్పి ఈ డిమాండ్లన్నీ కూడా పక్కకు తొంగలో తొక్కేశారు. మరి ఇప్పుడు ఏదో నామమాత్రంగా 11,440 కోట్ల ప్యాకేజ్ ఇచ్చి అందులో చాలా వరకు కూడా ఎక్కువ భాగం సింహ భాగం అంతా కూడా మరి బ్యాంకులకు రుణాలుగా పోయింది తప్ప మరి ఇంకేమీ ఇక్కడ స్టీల్ ప్లాంట్కి వనగూరింది ఏం లేదు. మరి ఈ రోజు BF3 కూడా రన్ చేస్తానంటున్నారు. మరి BF3 run చేయాలని అంటే సుమారు 3000 మంది కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు కానీ, అలాగే 1200 మంది VSP employees కానీ, రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ బయటకు పోయారు. మరి బయటకు పోయి ఎంతమందితో ఈ స్టీల్ ప్లాంట్ రన్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రధానికులు కూడా ఆలోచన చేస్తుంది. ఏం చేస్తారు భవిష్యత్తులో మరి స్టీల్ ప్లాంట్ ఏమవుతుంది అని చెప్పేసి అగమ్య గోచరంలో ఉన్నారని చెప్పేసి telugu పత్రికా ముఖంగా కొంత చెప్తాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.